హలో నమస్తే, మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఈరోజు 3వ తారీఖు 5వ నెల 2020 సంవత్సరము శనివారము. ఇంకా మదనపల్లి మార్కెట్ గురించి మార్నింగ్ దిగుమతి చెప్పాను. ఇంకా దిగుమతి అయితే తగ్గిందనే చెప్పాను. ఇంకా ధరల విషయానికి వెళ్తే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఈ జ్యూస్ కాయలు, పొడికాయలు 40, 50, 60, 70, 80 లోపల అయితే వెళ్ళాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు 100 లోపల అయితే వెళ్ళాయి. ఇంకా ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఇంకా 110, 120 లోపల అయితే వెళ్తూ ఉన్నాయి. ఇంకా టాప్ అయితే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం 150 రూపాయలు అయితే పడింది. టాప్ అండ్ టాప్ 150 రూపాయలు పడింది. ఇంకా పెరిగితే మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఇంకో వీడియోలో కూడా కలుస్తాను. చూద్దాము, నిన్నటికంటే కొద్దిగా బెటర్గానే అనిపిస్తుంది. ఇంకోటి ఏమంటే దిగుమతి తగ్గిందనేసి కొద్దిగా పెరిగింది అనుకుంటున్నాను. చూద్దాం ఏ విధంగా వెళ్తాయనేది. ఖచ్చితంగా అయితే ఇంకో వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను. మీరైతే ఖచ్చితంగా ఇంకో వీడియో అయితే చూడండి.